ఓకే, చెప్పండి.
ఈరోజు జమ్మికుంటలో మా మున్నూరు కాపు సంఘం సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో మరి ఇక్కడ ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ యొక్క శ్రావణ మాసంలో మున్నూరు కుల బాంధవులందరం కలిసి దుబ్బ మల్లికార్జున స్వామి దేవాలయ ఆవరణలో మరి శ్రావణ మాస వనభోజనాల కార్యక్రమం ఏర్పాటు కొరకు మేము అందరం సమావేశం ఏర్పాటు చేసుకొని, ఈ సమావేశంలో మరి 20 తారీఖు నాడు బుధవారం రోజు మరి అక్కడ ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవాలని చెప్పి మా కుల పెద్దలు, మా కుల నాయకులు అందరం కూడా, మా వీణవంక ప్రెసిడెంటు, ఇల్లంతకుంట ప్రెసిడెంటు, లోకల్ కమిటీ, మా సంపత్, అందరు పేరు పేరున, మా శ్రీను, ఇంకా కోరే పటేల్, రమేష్ పటేల్ పేరున, మా ఆకుల రాజేందర్, మా ఎంపీటీసీ లక్ష్మణు, మా రాజు, మా సతీష్, మా రవి, సాయిన్ రవి పటేల్, మా తమ్ముడు మల్లయ్య, సతీష్, మహేందర్, పేరు పేరున ఇంకేమన్నా పేర్లు మిస్ అయితే అన్యథా భావించొద్దు, బుచ్చయ్య, విజయ్, అందరూ కూడా మీటింగ్ ఏర్పాటు చేసుకొని ఏకగ్రీవంగా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించుకోవాలని చెప్పి తీర్మానం చేసుకున్నాము. వచ్చే 20వ తారీఖు బుధవారం రోజున ఉదయం 10 గంటల వరకు మున్నూరు కాపు కుల బాంధవులు అందరూ, సోదర సోదరీమణులు అందరూ కూడా ఇల్లంతకుంట మండల్, జమ్మికుంట మండల్, వీణవంక మండల్ నుండి అందరూ ఏకస్తులై ఆ రోజు ఆ కార్యక్రమానికి హాజరు కావాలని చెప్పి మరి మేము అందరం కోరుతా ఉన్నాం. అలాగే కాపు కులస్తులున్న గ్రామాలలో, మెజార్టీ ఉన్న గ్రామాలలో కూడా డప్పు సాటింపు కూడా చేయించాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకున్నాం. పోతే మహిళా సోదరీమణులు, మా కాపు మహిళా సోదరీమణులు కూడా బొట్టు, ఇంటింటి బొట్టు పెట్టి ఆహ్వానం పలకాలని కూడా ఒక నిర్ణయం తీసుకున్నాము. అందరం కలిసి ఒక ఐక్యతతోని ఈ కార్యక్రమం నిర్వహించుకుంటున్నాం. మరి ఇటు కార్యక్రమానికి మరి గౌరవనీయులు మరి ఆహ్వానించడం జరిగింది. మరి కూడా మళ్ళొకసారి వారిని అందరం కలిసిపోయి ఆహ్వానించుకుంటా ఉన్నాం. అలాగే ఆది సీనన్న మరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్, వారిని కూడా ఈ కార్యక్రమానికి ఆహ్వానిస్తూ ఉన్నాం. అలాగే కరీంనగర్ పార్లమెంట్ సభ్యులు మా కుల బాంధవులు గంగుల కమలాకరన్న గారిని కూడా ఆహ్వానిస్తూ ఉన్నాము. అలాగే మాజీ ఎమ్మెల్యేలు మా సత్తు మల్లేశం గ్రంథాలయ చైర్మన్, మాజీ ఎమ్మెల్యేలు కోరుకంటి చందర్ కావచ్చు, పుట్ట మదన్న కావచ్చు, సోమవారపు సత్యనారాయణ కావచ్చు, ఇంకా మా కుల పెద్దలు ఎవరైనా కానీ కరీంనగర్ ఉమ్మడి జిల్లాకు సంబంధించిన మా నాయకులందరినీ కూడా ఈ యొక్క కార్యక్రమానికి రమ్మని మేము అందరం కూడా మా కులం తరపున పోయి ఆహ్వానించుకోవడం జరుగుతూ ఉన్నది. మరి ఆ రోజు అంగరంగ వైభవంగా మరి చక్కటి కార్యక్రమాన్ని, ప్రోగ్రామ్స్ ఏర్పాటు చేసుకొని మరి సక్సెస్ఫుల్ చేయాలని చెప్పి ఈ సందర్భంగా మేము అందరం నిర్ణయం తీసుకున్నాము. కావున మున్నూరు కాపు కుల బాంధవులు సోదరులందరూ కూడా ఆ రోజు ఎన్ని పనులు ఉన్నా కానీ ఇది మన సొంత ప్రోగ్రాం కనుక అందరూ పిల్లలు, జల్లలు, పిల్లలు, పెద్దలు, అందరూ కూడా కుటుంబంతో సహా ఆ కార్యక్రమాన్ని రావాలని చెప్పి ఈ యొక్క సమావేశం ద్వారా కోరుతా ఉన్నాం. జై మున్నూరు కాపు, జై తెలంగాణ.
జై మున్నూరు.